హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజైతే ఈ వీడియోలో బిగినర్స్ కోసం అంటే బ్లౌజ్ కటింగ్లో స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారు కదా, అలాంటి వారికి బ్లౌజ్ కటింగు కొంచెం హ్యాండ్స్ కట్ చేయడం రాదు కదండి, అలాంటి వారికి అయితే హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది మీకు సింపుల్గా ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే లైనింగ్ని మీరు తడిపేసి చక్కగా నీట్గా ఐరన్ చేసుకుని ఇలా అయితే మనం ఫోల్డింగ్ వేసుకోవాలి. అది ముందే ఒక ఫోల్డింగ్ వేసిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి, అంటే 4 లేయర్స్ వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను అడ్జస్ట్ అనేది కరెక్ట్గా లైన్ వేసి కట్ చేసాను. అలా కట్ చేసుకోవాలి. మీరు రాకపోతే కనుక ఎల్ స్కేల్ తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్లోనికి, ఓకేనండి. ఇలా లేదు హైట్ పెంచాలి అన్నా సరే ఇక్కడ ఎక్స్ట్రా ముందే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్కి ఎంత హైట్ తీసుకోవాలి అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ హైట్ వచ్చేసి 7 ఇంచెస్, నేను 7 ఇంచెస్ అయితే ఇక్కడ తీసుకుని ఎక్స్ట్రా మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేశాను చూడండి, అది ఖర్చులోనికి స్టిచ్చింగ్ కోసం, ఓకేనా. ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్, అంటే ఫుల్ లెంత్ 12 ఇంచులు వస్తుంది. అందులో సగాన్ని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చంక డౌన్ కోసం 3.25 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది 30 సైజ్ బ్లౌజు, దీనికి వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్ అయితే వస్తుంది. దానిని బట్టి మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 8 ఇంచెస్ వచ్చిందనుకోండి, చంక డౌను 3.5 ఇంచులు అయితే తీసుకోండి. ఇక్కడైతే నేను 3.25 అయితే తీసుకున్నానండి. ఇది ఆర్మ్ లూజు. ఇప్పుడు నేను మార్కింగ్ వేసింది ఆర్మ్ లూజు. దాన్ని బట్టి ఇక్కడ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుండి ఫోల్డింగ్ దగ్గర నుండి 2 ఇంచెస్కి మళ్ళీ 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇదిగోండి ఈ 2 ఇంచెస్ దగ్గర నుండి ఈ ఆర్మ్ లూజు ఖర్చు దగ్గరికి, ఇది ఆర్మ్ లూజు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక లైన్ వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి కరువు మార్కింగ్ రాని వారి కోసం అండి కేవలం, ఓకేనా. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందని చెప్పి ఈజీగా కరువు మార్కింగ్ వేయడం కోసం ఇక్కడ మీకైతే ఈ వీడియో చేశాను, చూపిస్తున్నాను చూడండి. కరువు స్కేల్ తీసుకోండి. ఇలా రాకపోతే కనుక మీకు ఇక్కడ కరువు స్కేల్తో పని లేకుండానే మనం ఇక్కడ చిన్న కరువు అయితే మార్క్ చేస్తే సరిపోతుంది, ఓకేనా. కరువు స్కేల్ ఉంది కాబట్టి నేను దానిని బట్టి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా కలిపేసేయాలి, అదే కరువు అనేది, కరువు మార్కింగ్, ఓకేనా. చిన్న కరువు ఇస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా సేమ్ అంతేనండి. ఇదిగోండి ఈ స్కేల్ని అయితే ఇలా రివర్స్లో పెట్టేసేసి ఇట్లా పెట్టేసేయండి. ఈ విధంగా ఈ లైన్ మీద పెట్టేసి ఇలా కరువు మార్కింగ్ వేసుకోవాలి.
చూడండి, చాలా ఈజీగా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారు కూడా హ్యాండ్స్ ఈజీగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ఖర్చు లైన్ దగ్గర నుంచి రెడీ స్టిచ్చింగ్ లైన్ అనమాట ఇది. ఇక్కడికి మనం లైన్ వేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ 1.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. మీరు చాలా ఈజీగా అయితే హ్యాండ్స్ కట్ చేయొచ్చు, బిగినర్స్ కూడా. ఇదిగోండి ఇక్కడైతే ఇదిగోండి ఇది ఖర్చు లైను అంటే స్టిచ్చింగ్ లైను. ఇక్కడికి ఘాటు కత్తిరితో ఘాట్లు పెట్టేసుకోండి. ఈ విధంగా దీన్ని అయితే ఫోల్డింగ్ ఓపెన్ చేసుకొని ఇది లైను ఈ లేయర్స్ని ఓపెన్ చేసి వన్ సైడ్ మనం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు కట్ చేయాలి. ఎందుకంటే బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేయడానికి ఈ హ్యాండ్స్కి లోతు కట్ చేయాలి. కాబట్టి ఈ స్టిచ్చింగ్ లైన్ దగ్గర నుంచి ఇక్కడ 2 ఇంచెస్కి 1 ఇంచ్కి మార్కింగ్ వేశాను కదా, 1 ఇంచ్ దగ్గరికి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకోండి. 2 ఇంచెస్ దగ్గర కాదండి, 1 ఇంచ్ దగ్గరికి. ఓకేనా, అర్థమైంది కదా. ఇలా ఫోల్డింగ్ వేసి టేప్ని మిడిల్లోకి పెట్టేసేసి ఒక హాఫ్ ఇంచు కిందకి, ఇది సైజుని బట్టి ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇది 30 సైజ్ కాబట్టి దీనికి వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి మార్క్ చేశాను. ఈ కరువు స్కేల్ని ఇలా కిందకి పెట్టేసేయండి, పైన మాత్రం కరెక్ట్గా పెట్టేసేసి చూడండి టేప్తో పెట్టేసి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసేయండి. ఓకే, మనం మెజర్ లెక్కలు వేసి టేప్ పెట్టి మళ్ళీ ఫోల్డ్ చేసి లైన్స్ వేసి ఇవన్నీ లేకుండా చాలా ఈజీగా ఈ విధంగా మీరు ట్రై చేశారు అంటే కనుక పేపర్ మీద కట్ చేయండి. పేపర్ మీద ట్రై చేస్తే చాలా ఈజీగా మీకు హ్యాండ్స్ కటింగ్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇదిగోండి ఈ విధంగా అయితే హ్యాండ్స్కి లోతు కట్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇది సైజుని బట్టి, పెద్ద సైజ్ అనుకోండి 3/4 ఇంచు తీసుకోండి. చిన్న సైజ్ అయితే కాబట్టి చిన్న సైజ్ అయితే కనుక మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఓకేనండి, ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.